ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ ఎలా ఉందో అలా అనేది పూర్తిగా కుట్టి చూపిస్తాను. దీంట్లో టెక్నిక్స్ కూడా ఉన్నాయి, చక్కగా మీరు చూస్తే పూర్తిగా ఈ డిజైన్ అనేది కుట్టేయవచ్చు. దాంతోపాటు ఈ వీడియో చివర్లో ఫ్రీ డిజైన్ పేపర్ అనేది ఉంది, అది ఎలా తీసుకోవాలనేది ఈ వీడియో చివర్లో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక ఈ వర్క్ అనేది చేయడం అనేది టెక్నిక్తో సహా చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి జాగ్రత్తగా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మధ్యలో నుంచి కరెక్ట్గా మీరు ఈ సెంటర్లో అనేది ఒక స్టిచ్ వేయాలి. ఒక్క దారంతో నడిచే సూది మాత్రమే వాడాలి, అర్థమైంది కదా. ఒక్క దారంతో నడిచే సూది, ఈ సిల్క్ దారం అనేది ఇలా తీసుకుని వెనక్కి వచ్చేసి ఒక 2 కుట్లు అనేవి కుట్టాలి అనమాట. కుట్టేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కనే ఇలా వెళ్ళి ఇంకో స్టిచ్ బయట వేసి మళ్ళీ వెనక్కి వచ్చేసి 2 కుట్లు అనేవి వేయాలి. మళ్ళీ చూడండి దాని లోపలికి కొంచెం వేసి లైన్ మీద కరెక్ట్గా ఒక స్టిచ్ వేసి మళ్ళీ వెనక్కి వచ్చేయాలి. ఇలాగే ఈ స్టిచ్ అనేది చేసుకుంటూ రావాలి. చూడండి మళ్ళీ ఒకటి వేసాను, కొంచెం ముందుకు వేసాను, మళ్ళీ వెనక్కి డైరెక్ట్గా వచ్చేసి వెనకాల 2 స్టిచ్చెస్ వేసాను, మళ్ళీ ఒక ముందు ఒక స్టిచ్ అనేది వేసాను. చూడండి మళ్ళీ ఒక స్టిచ్ అనేది ముందు వేసాను, తర్వాత ఇంకోటి వేసాను, మళ్ళీ వెనక్కి వచ్చేసి 2 స్టిచెస్ వేసాను, మళ్ళీ పైకి వెళ్ళి ఒక స్టిచ్, మళ్ళీ అవతల పైన మళ్ళీ మరొక స్టిచ్, మళ్ళీ వెనకాల వచ్చేసి ఇంకో 2 స్టిచ్లు. ఇలాగే ఈ సగం సగం అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఈ చేసుకుంటూ ఈ సగం సగం అనేది స్టిచ్చెస్ అనేవి మీరు కరెక్ట్గా ఈ కుట్టుకుంటే సేమ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. అర్థమైంది కదా. చూడండి మరొకసారి చూపిస్తున్నా. పైకి వెళ్ళి ఒక స్టిచ్ వేసి ఇంకోటి అనేది మరొకటి అనేది ఇలా స్టిచ్ వేసి మరొకటి అనేది పైకి వేసి మళ్ళీ డైరెక్ట్గా వెనకాల 2 స్టిచెస్ వేసి ఇలాగే వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చాలా ఈజీ వర్క్ ఇది, చాలా సులభంగా కుట్టేవచ్చు. ఇలా అనేది చేసేసిన తర్వాత వెనక్కి వచ్చేసిన తర్వాత మధ్యలో గ్యాప్ అనేది ఉంటుంది. ఆ గ్యాప్ మధ్యలో అనేది కరెక్ట్గా చైన్ స్టిచ్ అనేది ఇలా కుట్టేయడమే. ఈ చైన్ స్టిచ్ కుట్టేసిన తర్వాత పైకి వెళ్ళిపోతే ఇక్కడ స్టిచ్ అనేది కరెక్ట్గా ముడి వేసేస్తే ఇక్కడ పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి ఈ పూసలు అనేవి వేల్లోకి ఇలా తీసుకోండి, తీసుకుని ఇలా లాగేయండి దారం అనేది. లాగేసిన తర్వాత ఈ ఇలా అనేది ఈ వేలుతో ఇలా పట్టుకుని నీట్గా ఇలా తీసిన తర్వాత కరెక్ట్గా ఇప్పుడు కాటన్ దారం తీసుకుని చూడండి. చూడండి కరెక్ట్గా ఇక్కడ కాటన్ దారంతో ఒక కుట్టు అనేది ఇలా తీసి ఇంకో కుట్టు అనేది 2 కుట్లు అనేవి కంపల్సరీ తీయాలి. తీసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మూడు పూసలు అనేవి తీసుకుని వెనకాల 2 స్టిచ్లు వేసి మళ్ళీ ఈ పక్క అనేది 2 స్టిచ్ వేసి మరొకటి అనేది 3 పూసలు అనేవి ఇలా అనేది క్రాస్ అనేది వేసి 2 కుట్లు వెనకాల వేసి మళ్ళీ పైకి వెళ్ళి ఆ లైన్కి కరెక్ట్గా ఒక స్టిచ్ అనేది వేసి మరొకటి అనేది ఇలా 4 పూసలు అనేవి వెనకాల వేసిన తర్వాత 2 కుట్లు వెనకాల కుట్టిన తర్వాత మళ్ళీ పైన వెళ్ళి 2 కుట్లు కుట్టి మళ్ళీ ఇక్కడ చూడండి, ఇలా చూడండి కరెక్ట్గా మళ్ళీ చూడండి సన్న పూసలు అన్నమాట ఇవి. ఇవి 4 అనేవి వెనకాల తీసుకుని మళ్ళీ 2 కుట్లు అనేవి వెనకాల కుట్టి మళ్ళీ పైకి వెళ్ళి ఇలా ఇక్కడ 2 కుట్లు కుట్టి మళ్ళీ చూడండి ఇక్కడ 5 5 కానీ 4 4.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు
మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వెనకాల 2 కుట్లు కుట్టిన తర్వాత మరొకటి చూడండి, పైన అనేది 2 ఇలా స్టిచెస్ వేసి ఇలా అనేది కరెక్ట్గా మళ్ళీ నాలుగు బీట్స్ అనేవి అంటే పూసలు అనేవి తీసుకున్నాను. వెనకాల 2 స్టిచెస్ వేశాను. మళ్ళీ క్రాస్ క్రాస్గానే ఇలాగే కరెక్ట్గా వేసుకుంటే మీకు ఈ డిజైన్ ఉంది ఉన్నట్టుగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా అనేది ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా 4 అనేది వదిలాను. ఫైనల్గా ఈ స్టిచ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. ఇక్కడ ముడి వేసేసాను. వేసేయంగానే చూడండి అయిపోయిన తర్వాత ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు కరెక్ట్గా ఒక ముత్యం తీసుకుని ఇలా ఒక వైట్ అనేది లేదా గోల్డ్ కానీ తీసుకుని కరెక్ట్గా దాని చుట్టూ అనేది ఒక పూస ఇలా కుట్టి తర్వాత 2 పూసలకైనా స్టిచ్ వేయవచ్చు, లేదనుకుంటే ఒక్క పూసకైనా స్టిచ్ అనేది వేసుకోవచ్చు. ఇలా అనేది మొత్తం వర్క్ అంతా చాలా ఈజీ అనమాట. తొందరగా అయిపోయే వర్క్లో ఈ వర్క్ కూడా తొందరగా అయిపోతుంది. ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా చేసేవచ్చు my dear friends. ఖచ్చితంగా మీరు ఈ డిజైన్ పేపర్ ఫ్రీగా చివర్లో ఉంది, అది తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఇది వర్క్ అనేది చాలా చాలా ఈజీగా కుట్టేయవచ్చు. చూడండి ఇక్కడ ఏంటంటే ఇలా అనేది మీరు వేసుకున్నారు, ఇది ఫోటోలో ఉన్నది ఉన్నట్టుగా వచ్చింది అనమాట. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి డబల్ దారం అనేది తీసుకున్నాను. డబల్ అనేది సిల్క్ దారం అనేది తీసుకుని కరెక్ట్గా అలా వేసి డైరెక్ట్గా వెనకాల 2 కుట్లు వేసి మళ్ళీ డైరెక్ట్గా వేసి లైన్ మీద ఒకటి వేసి మళ్ళీ వెనకాల వచ్చి 2 కుట్లు వేసి మళ్ళీ స్ట్రైట్గా వేసి మళ్ళీ లైన్ మీద వేసి మళ్ళీ వెనకాల వచ్చి 2 కుట్లు కుట్టి మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ లైన్ మీద వేసి మళ్ళీ వెనకాల వచ్చి 2 కుట్లు కుట్టి మళ్ళీ పైన అనేది వెళ్ళి మళ్ళీ లైన్ మీద వెళ్ళి మళ్ళీ వెనకాల అనేది 2 స్టిచెస్ కుట్టి పైకి వెళ్ళి మళ్ళీ దాని మీదకి వెళ్ళి ఇలా కరెక్ట్గా ఈ 2 దారాలతో అయితే తొందరగా అయిపోతుంది. కానీ ఒక్క దారంతో అనేది ఆ ఫోటోలో ఉంది కాబట్టి నేను ఫోటోలో ఉన్న సిచ్యువేషన్ చూపించాను అనమాట. ఇలా వేసి కరెక్ట్గా మీరు మళ్ళీ 2 కుట్లు అనేవి ఇలా వేసి మళ్ళీ పైకి వేసి మళ్ళీ వెనక్కి 2 కుట్లు వేసేయడమే. ఇలాగే మళ్ళీ పైకి వెళ్ళడం, ఇంకా పైకి వెళ్ళడం, మళ్ళీ వెనక్కి వచ్చేసి 2 కుట్లు కుట్టడం, మళ్ళీ ఇక్కడికి వెళ్ళడం, మళ్ళీ ఇంకోటి వెళ్ళి వెనకాల 2 కుట్లు వచ్చేసి ఇక్కడ ఎండ్ not అనేది వేసేయడమే. కానీ వేసేసిన తర్వాత కానీ మీరు ఇక్కడ ఈ పూసలు ఉన్న చోట్ల బీడ్స్ కూడా వేసుకోవచ్చు. ఆ బీడ్స్ అనేవి కూడా ఒక రకం అన్నమాట, అది కూడా యూస్ చేసుకోవచ్చు. అది ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. చూడండి, ఇవి సన్న బీడ్స్ అన్నమాట. ఈ సన్న బీడ్స్ అనేవి అంటే ఒక డిజైన్ని ఎన్నో విధాలుగా వేసుకోవచ్చు అని చెప్పి తెలియడానికి ఈ వీడియో చేయడానికి కారణం అన్నమాట. చూడండి, ఇక్కడ అనేది మళ్ళీ 2 కుట్లు అనేవి వేయండి. వేసిన తర్వాత ఏం చేయాలంటే కరెక్ట్గా మీరు ఒక 3 బీడ్స్ అనేవి ఇక్కడ 2 స్టిచ్చెస్ వెనకాల వేసుకోండి. మళ్ళీ కొంచెం పైకి ఇలా వెళ్ళి 2 కుట్లు కుట్టి మరొకటి అనేది 4 బీడ్స్ అనేవి కరెక్ట్గా వేసుకుని వెనకాల అనేది 2 స్టిచ్లు వేసి మళ్ళీ పైకి వెళ్ళి 2 కుట్లు వేసి మళ్ళీ చూడండి ఇక్కడ 4 బీడ్స్ అనేవి దాని కిందకి దింపిన తర్వాత మళ్ళీ వెనకాల 2 స్టిచ్చెస్ కుట్టి మళ్ళీ పైకి వెళ్ళి 2 స్టిచ్చెస్ వేసి కరెక్ట్గా చూడండి మళ్ళీ వెనకాల అనేది 2 కుట్లు. చాలా ఈజీ వర్క్ అనమాట. చూడండి మళ్ళీ లైన్ మీద కరెక్ట్గా మీ ప్రింట్ ఏదైతే వేశారో దాని మీదకి 2 కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ 4 బీడ్స్ అనేవి వదిలి వెనకాల 2 స్టిచ్చెస్ వేసేయడమే. చూడండి ఇలాగే వేసుకుంటూ ఇలా ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నప్పుడు 5 వదలండి. ఇలా అనేది మీరు కరెక్ట్గా ఈ ఐదోది కూడా వేసేయండి. కొంచెం గ్యాప్ అనేది కవర్ అవ్వకపోతే కాదు, 4 అంటేనే బెస్ట్, చాలా చక్కగా వేసుకోవచ్చు. ఇక్కడ 2 కుట్లు వేయడం కరెక్ట్గా ఇలా అనేది వేసి ఈ ఐదోది కూడా వేసాను. ఇక్కడ చూసారా, ఇలా క్రాస్ క్రాస్గా కొంచెం క్రాస్గా వేసి చూడండి మళ్ళీ 4 వేసాను. 4 వేసేసి మళ్ళీ 2 కుట్లు వెనకాల వేసి మళ్ళీ ఇక్కడ 2 కుట్లు వేసి కరెక్ట్గా మళ్ళీ 4 వేసి వెనకాల 2 కుట్లు వేసి ఇక్కడ ముడి అనేది వేసాను అనమాట. ఇక్కడ చూడండి కలర్ అనేది వేస్తా. చూడండి ఇక్కడ అనేది ఒక కుట్టు వేసిన తర్వాత ఇక్కడ గోల్డ్ అనేది వేస్తున్నాను. ఇక్కడ వైట్ వేసాను కదా, గోల్డ్ పూసలు వేసా. ఇక్కడ బీడ్స్ అనేవి వేసుకోవచ్చు మీరు. బీడ్స్ అనేవి ఒక్కొక్క బీడ్స్కి ఒక్కొక్క కుట్టు అనేది రౌండ్గా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా వేసుకుంటూ వెళ్తే రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా అనేది ఇలా ఒక కుట్టు అంతా వేసుకుంటూ నీట్గా ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేస్తే మీకు ఇక్కడ చూడండి కలర్స్ అనేవి ఇక్కడ ఎన్నైనా మార్చుకోవచ్చు. శారీలో ఉన్న కలర్స్ బట్టి ఈ వర్క్ అంతా మార్చుకుంటూ వెళ్ళవచ్చు. చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా వర్క్ అంతా వచ్చిందో. మరి ఇంకా వేరే సిచ్యువేషన్తో ఇదన్నీ కంప్లీట్ చేసి చూపిస్తాను చూడండి. వర్క్ అంతా ఎలా అయిపోయిందో. ఇలా అనేది మీరు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. కానీ అఫీషియల్గా కావాలంటే మాత్రం మీరు ఈ బీడ్స్ అనేవి వేసుకోవచ్చు, సన్న బీడ్స్ అనేవి. లేదు దాని తర్వాత ఇదన్నమాట. లేదనుకుంటే ఈ షుగర్ బీడ్స్ అనేవి ఎక్కువ తక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం ప్రాబ్లం చేస్తాయి. అయినప్పటికీ మీరు బీడ్సే కుట్టుకోండి చక్కగా. ఇది ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో చివరిలో చూడండి. దాంతోపాటు ఏంటంటే మీరు ఈ డిజైన్ పేపర్ అనేది స్క్రీన్ షాట్ అనేది తీసుకుని గీసుకోండి. చక్కగా ఈ డిజైన్ పేపర్ అనేది వస్తుందన్నమాట. ఫోన్ మీద పెట్టుకుని గీసుకోవాలి. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం క్లాసెస్. ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది.
ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.